Welcome to Bird Media. నేను వైష్ణవి. రాదు మనకి బుద్ధి రానే రాదు. వరుసగా చలాన్లు వేసినా రాదు, బైకులు సీజ్ చేసినా రాదు, కేసులు బుక్ చేసినా రాదు. ఈ ఏడాదిలో గ్రేటర్ హైదరాబాద్లోని మూడు పోలీస్ కమిషనరేట్ల పరిధిలో నమోదైన ట్రాఫిక్ ఉల్లంఘనలు, వందల కోట్ల నమోదైన చలాన్లను చూశాక గ్రేటర్ పీపుల్ ట్రాఫిక్ రూల్స్ని ఎంత లైట్ తీసుకుంటున్నారో అర్థమవుతోంది. ఒక్కో కమిషనరేట్ పరిధిలో చలాన్ల ఫిగర్లు చూస్తుంటే ఫీజులు ఎగిరిపోతున్నా సరే ఇంకా ఏం చేస్తే మారుతారు మన హైదరాబాదీలు అంటున్నారు. అయితే హైదరాబాద్ మహానగరం పేరు చెప్పగానే world class city, I T hub, global మ్యాప్లో మెరిసే నగరం అనే మాటలే గుర్తొస్తాయి. కానీ అదే నగరం రోడ్లపైకి వస్తే మాత్రం రూల్స్ బ్రేక్ చేయటంలో కూడా నెంబర్ వన్గానే కనిపిస్తోంది. రూల్ is rule అని బోర్డులు పెట్టినా కూడా రూల్ ఫర్ ఆల్ not అన్నట్లే పరిస్థితి తయారైంది. వందల కోట్ల రూపాయల చలాన్లు పడుతున్నా, వేలల్లో కేసులు నమోదవుతున్నా వాహనదారుల తీరు మాత్రం ఏమాత్రం మారట్లేదు. పోలీసులు ఎంత కఠిన చర్యలు తీసుకున్నా, జనం జేబులకు లక్షల్లో చిల్లులు పెడుతున్నా నిర్లక్ష్యం అదేలా కొనసాగుతూనే ఉంది. ఈ ఒక్క ఏడాదిలో చూస్తే సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల చలాన్లు విధించారు. గత ఏడాదితో పోలిస్తే ఇది డబుల్కు మించిన సంఖ్య. వాహనాలను ఆపి నేరుగా విధించిన చలాన్లు పది లక్షలకు పైగానే ఉన్నాయి. మరీ చలాన్లు దాదాపు ఇరవై ఆరు లక్షలు ఉండటం పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో చెప్పకనే చెబుతోంది. మొత్తంగా ముప్పై ఆరు లక్షలకు పైగా వాహనాలపై కేసులు నమోదయ్యాయి. అంటే రోడ్లపై ఎంత స్థాయిలో రూల్స్ ఉల్లంఘన జరుగుతున్నాయో మనం దీన్ని చూస్తే అర్థమవుతుంది. అయితే ట్రాఫిక్ నియంత్రణలో భాగంగానే సిగ్నల్ ఫ్రీ జంక్షన్లు ఏర్పాటు చేసిన చోట యూటర్న్లు దూరంగా ఉండటంతో రాంగ్ సైడ్ డ్రైవింగ్ విపరీతంగా పెరిగిపోయింది. ఈ ఏడాది సైబరాబాద్ పరిధిలోనే యాభై వేలకు పైగా రాంగ్ సైడ్ డ్రైవింగ్ కేసులు నమోదయ్యాయని ట్రాఫిక్ పోలీసుల కొరత కూడా సమస్యను మరింత పెంచుతోంది. పదహారు ట్రాఫిక్ స్టేషన్లు ఉన్నా కూడా చౌరస్తాలో సరిపడా సిబ్బంది లేకపోవడంతోనే ప్రైవేటు వ్యక్తులను ట్రాఫిక్ మార్షల్స్గా తీసుకొని పనులు చేయాల్సిన పరిస్థితి. ఇక హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనూ పరిస్థితి పెద్దగా భిన్నంగా లేదు. ఈ ఏడాది డెబ్బై మూడు లక్షలకు పైగా ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. వీటిలో హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ కేసులు నలభై ఒక్క లక్షలకు పైగా ఉండటమే ఆందోళన కలిగిస్తోంది. రాంగ్ సైడ్ డ్రైవింగ్ కేసులు ఆరు లక్షలకు పైగానే ఉన్నాయి. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల కోసం చెప్పక్కర్లేదు. దాదాపు యాభై వేల వరకు చేరాయి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు. అంటే పది కోట్లకు పైగా జరిమానా వసూలు అవ్వటం అంటే ఎంత నిర్లక్ష్యం కొనసాగుతుందో స్పష్టమవుతోంది. మరి దీనిపైన జైలుకెళ్ళొచ్చిన వారు కూడా ఉన్నారు. తాగి డ్రైవింగ్ చెయ్యొద్దు అనే ఆలోచన అయితే అసలు చాలా మందికి రానే రావట్లేదు.
ఇక రాచకొండ కమిషనరేట్ పరిధిలో చూస్తే గనక ఇదే దృశ్యం. లక్షల సంఖ్యలో హెల్మెట్ లేని డ్రైవింగ్ కేసులు, ఇంకా wrong route, cell phone signal driving, jumping, ఇట్లా అన్ని రకాల ఉల్లంఘనలు పెరిగిపోతున్నాయి. సీసీ కెమెరాలు గ్యాప్ లేకుండా మానిటర్ చేస్తున్నా కూడా, మానిటర్ చేస్తోంది అని తెలిసినా కూడా చలానా వేస్తా, ఆ వేసుకోండి, ఆ దొరికితే చూసుకోవచ్చులే, డబ్బుంటే కట్టుకుందాం, ఇదే ధోరణి అందరి డ్రైవర్లలోనూ ఎక్కువగా కనిపిస్తోంది. అసలు చలాన్లు అనేవి భయపెట్టడానికి కాదు, ప్రాణాలు కాపాడటానికి అన్న నిజాన్ని మనం ఎప్పుడు అర్థం చేసుకుంటామో? హెల్మెట్ పెట్టుకోవటం పోలీసుల కోసం కాదు, మన తల కోసం. సీట్ బెల్ట్ పెట్టుకోవటం చలాన్ తప్పించుకోవటానికి కాదు, మన ప్రాణాల కోసం. మరి సెల్ ఫోన్ డ్రైవింగ్ ఒక్క సెకండ్ జీవితాన్ని చీకట్లోకి నెట్టేయగలదన్న నిజాన్ని ఎందుకు మర్చిపోతున్నారో తెలియట్లేదు. మరి రాంగ్ రూట్, షార్ట్ కట్ అనుకుంటూ వెళ్తే ఇంట్లో ఎదురు చూస్తున్న కుటుంబాన్ని కూడా మర్చిపోతున్నాం. కొత్త సంవత్సరం మొదలవుతున్న ఈ సమయంలో ఒక్క రిజల్యూషన్ తీసుకుంటే చాలు, అదే తీసుకుందాం. చలాన్ భయంతో కాదు, బాధ్యత కలిగిన పౌరుడిగా ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ఆలస్యమైనా సరే రాంగ్ రూట్ వద్దు. హెల్మెట్, సీట్ బెల్ట్ ఇంకా తప్పనిసరి. అయితే సెల్ ఫోన్ డ్రైవింగ్కి నో డ్రంక్ అండ్ డ్రైవ్. అసలు నో నగరం మారాలంటే రోడ్లు మాత్రమే కాదు, వాటిపై నడిచే మన ఆలోచన కూడా మారాలి. కొత్త ఏడాదిలో అయినా మార్పు మనతోనే మొదలవ్వాలి. అప్పుడే హైదరాబాద్ నిజంగా సురక్షితమైన వరల్డ్ క్లాస్ సిటీగా మారుతుందని చెప్పొచ్చు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.